నమస్కారం, జనం టీవీ వార్తలకు స్వాగతం. లాక్డౌన్ వల్ల ఆకలితో అలమటిస్తున్న వానరాలు. లాక్డౌన్ కారణంగా తెలంగాణ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంకు భక్తుల దర్శనాలు నిలిపివేయడంతో ఆకలితో అలమటిస్తున్నాయి వానరాలు. యాదాద్రి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునే కొన్ని వందలాది భక్తులు నిత్యం వానరాలకు పండ్లు, ఆహారం అందించేవారు. కానీ లాక్డౌన్ కారణంగా వానరాలు ఆకలితో అలమటిస్తున్నాయి. వానరాల ఆకలి తీర్చడానికి నిత్యం జంతు ప్రేమికులు ముందుకు వస్తున్నారు. యాదగిరిగుట్ట పట్టణంలోని ఒక ఆలయం పూజారి నరసింహాచారి తరచూ వానరాలకు పండ్లు, చిరుధాన్యాలు ఇస్తూ వాటి ఆకలిని తీరుస్తున్నాడు. నరసింహాచారి మాట్లాడుతూ తాను తన మిత్రులతో కలిసి వానరాలకు ఆహారం అందిస్తున్నామని, వాటికి పండ్లు, చిరుధాన్యాలు ఇస్తూ తనకు చేతనైన సహాయంతో వాటి ఆకలి తీరుస్తున్నానని తెలిపారు.
ఎట్లా తీసుకైతావు?
ఇంకా కూర్చున్న పాయసం చెప్పాలి.
నేను చెప్తా, అదే చెప్పు అంతే.
నరసింహాచార్యులు, యాదగిరిగుట్ట. కరోనా మహమ్మారి విజృంభిస్తున్న ఈ సందర్భంలో లాక్డౌన్ కారణంగా మన యాదాద్రికి భక్తుల రాకపోకలు నిలిచిపోవడంతో యాదాద్రిలో ఉన్న అనేక వారణ వానరాలు ఆకలితో అలమటిస్తున్నాయి. వాటి యొక్క ఆకలి తీర్చాలని మా వంతు సహాయంగా వానరాలకి మాకు తోచినప్పుడల్లా మేము అరటి పండ్లు, ధాన్యాలు, కూరగాయలు తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కొన్ని వందల వానరాలు ఆకలితో అలమటిస్తున్నాయని మేము ఈరోజు మా మిత్రులందరం కలిసి కూడా వానరాలందరికీ కూడా ఈ అరటి పండ్లు అనేవి పెట్టే కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.